Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise. ప్రియ సహోదరి సహోదరుడా, మనం చూస్తున్నటువంటి విషయం లెంట్ డేస్. లెంట్ అంటే శత్రువులను క్షమించుట. లెంట్ అంటే శత్రువులను క్షమించుట. మనము చూద్దాము కొలస్సీ పత్రికలో, మీరు దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు, ఆయనకు పరిశుద్ధులును ప్రియులును ఆయన వారు కాబట్టి దయా, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు అలవరుచుకునుడు. ఒకని మీద ఒకడు మనస్తాపము కలిగి ఉన్న ఎడల ఒకనిని ఒకడు సహించుకొనుచు క్షమించవలెను. మిమ్ము ప్రభు క్షమించినట్లే మీరును ఒకరినొకరు క్షమించుకొనుడు, క్షమింపవలెను. ఎఫెసీ నాలుగో అధ్యాయం. అసత్యము పలుకురాదు. ప్రతి వ్యక్తి తన సోదరునితో సత్యమునే పలుకవలెను. కనుక ఒకవేళ మీకు కోపం వచ్చినచో ఆ కోపము మేము పాపములోనికి లాగుకొని పోకోకుండా చూచుకునుడు. సూర్యుడు అస్తమించులోగా మీ కోపము చల్లారిపోవలెను. సైతానుకు అవకాశం ఇయ్యకుడు. ఏమంటున్నారు? లెంట్ అంటేనే శత్రువులని క్షమించటం అంట. అయితే ఈ యొక్క లెంట్ డేస్లో మనము దేవునిచే ఎన్నుకున్న ప్రజలము కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆయనకంట దేవునికి మనము పరిశుద్ధులము, ప్రియులము అంట. ఇదేంటి, నేను పాపాని పాపాత్ముని కదా అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి నువ్వు పరిశుద్ధుడవు, ప్రియుడవు అయినావు. గతంలో నువ్వు పాపాత్ముడివే, కానీ ఇప్పుడు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి నువ్వు ఎంత ఘోర పాపివైనా ఇప్పుడు నువ్వు పరిశుద్ధుడువు, దేవునికి ప్రియమైన వాడవు. కాబట్టి మనం అంటే ఎట్లుండాలంట? దయ, కనికరము, జాలి, వినయము, సాత్వికత, ఓర్పు నేర్చుకోవాలి అంట. అలవరుచుకోవాలి అంటే అలవాటు చేసుకోవాలి. కనికరంతో మాట్లాడాలి, దయతో ఎవరినైనా మనము క్షమించాలి, కనికరపడాలి, వినయము చూపాలి, సాత్వికత, ఓర్పును కూడా వహించాలి అంట ప్రియా సహోదరి సహోదరుడా. కాబట్టి మనం మనకి ఎవరి మీదైనాను మనకు కోపమున్నా, మన మీద ఎవరికైనా కోపమున్నా, మనకి ఒకరి మీద ఒకరు ఎవడైనా మనస్తాపము కోపము కలిగి ఉన్న ఎడల ఒకనిని ఒకడు సహించుకొనుచు క్షమించవలెను అంట.
ఒకరి మీద ఒకడికి మనస్తాపం ఉండొచ్చు, కానీ క్షమించమని అంటున్నారు. ఈ లెంట్ డేస్ కాలం అంటేనే క్షమించమంటాం కాబట్టి, ఓ నన్ను అట్లా అన్నాడండి, ఇట్లా అన్నాడండి, అయ్యండి ఇయ్యండి అని మనం అంటాము. కానీ అవన్నిటిని మర్చిపోయి దేవుడు ఏమంటున్నాడంటే ఒకరికొకరు క్షమించుకొనండి అని చెప్తున్నారు. తర్వాత మన మనల్ని ఎలా అయితే దేవుడు ప్రేమించి క్షమించాడో, పాపాత్ములమైనప్పటికీ మనం ఎంతో ఘోర పాపాత్ములము అయినప్పటికీ మనల్ని క్షమించి దేవుడు ఎలా మన పట్ల క్షమ క్షమ చూపించాడో మనము కూడా ఒకరి పట్ల ఒకళ్ళము క్షమించుకోవాలి అంట. క్షమాపణ కోరుకోవాలి, క్షమించాలి అని చెప్తుంది ప్రియా సహోదరి సహోదరుడా. అంతేకాదు, అసత్యములు ఆడరాదు, అబద్ధాలు మనం ఏమీ చెప్పకూడదు, నిజమే చెప్పాలి. యేసుక్రీస్తులో మనం జీవిస్తున్నాము కాబట్టి అది నిజమైతే నిజమే, దాన్ని పదిసార్లు అడిగినా అది నిజమే, అబద్ధమైతే అది అబద్ధమే. అందుకే బైబిల్లో ఒక మాట, ఎస్ అవునైతే అవును, కాదంటే కాదు అని మాత్రమే క్రైస్తవుడు పలకవలెను. అందుకే ప్రతి వ్యక్తి తన సోదరునితో సత్యమునే పలుకవలెను. సోదరుడు అంటే పొరుగు వారితోని, క్రైస్తవులతోని మనం ఎక్కడ ఏ జాబు చేసినా, ఏ పని చేసినా, ఏం చేసినా నిజమే చెప్పాలి, సత్యమునే పలకాలి. కనుక ఒకవేళ మీకు కోపం వచ్చిందే అనుకో, మనకొకళ్ళ మీద ఒకళ్ళకి ఎప్పుడైనా కోపం వస్తుంది, రాదు అనట్లే, ఎందుకంటే మనం మామూలు మనుషులం కాబట్టి ఒకరిపై ఒకరికి కోపతాపాలు వస్తాయి. కానీ ఆ కోపతాపాలు, కోపము ఎట్లుండాలంట, మేము పాపములోనికి లాగుకొని పోకోకుండా చూసుకొనాలి. వాడి మీద ఎవడి మీద కోపం వస్తే మనం ఏం చేస్తాం, కొంతమంది ఈడు అట్టన్నాడు అట్టన్నాడు ఇదన్నాడు అదన్నాడు నోటితో తిడుతూ ఉంటాం, అదొక పాపం. ఏంటి మనం ఎప్పుడప్పుడే ఎత్తకు రావటమే కాదు, మళ్ళీ వాళ్ళని బూతుల మాటలు కూడా తిట్టడం అది పాపంలోనికి లాక్కొని పోతుందనే మనకు అర్థం. మళ్ళీ అది కాకోకుండా మనము కొంతమంది ఉంటారు, భార్యాభర్తలే ఉన్నారు అనుకో, సపోజ్ గొడవ అయ్యి భార్యతో గొడవ అయ్యి వేరొక పాపంలోకి వెళ్ళిపోవడం అది పాపమే, భార్య వేరొకరితో వెళ్ళడం పాపమే. అట్లే ఆ కోపతాపాలు ఎవరిమైనా కూడా మనము ఆ సహోదరులు మనం గొడవ పడ్డాము, కానీ ఆ కోపము కోపము పాపంలోనికి లాక్కొని పోకుండా సూర్యుడు అస్తమించులోగా మన కోపం చల్లారిపోవాలి.
సైతానుకు అవకాశం ఇయ్యకూడదు. ఆ కోపం ఎట్లుండాలంట, ఒకవేళ మనకి ఎంతోమంది మీద కోపం వస్తుంది, ఉద్యోగం చేసే కాడ, పనులు చేసే కాడ, ఇంటిలో భార్య భర్తలు, పిల్లల మీద, ఇరుగు పొరుగు వారి మీద కోపం వస్తుంది. కానీ కోపం ఎట్లుండాలంట, ఉదయం సూర్యుడు అస్తమించులోగున ఆ కోపము చల్లారిపోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, ఆ సాయంకాలం వెళ్ళి మరలా వారితోని ప్రేమగా మాట్లాడాలి. మరలా ఆ కోపం తీసివేసి మనము ప్రేమ అనురాగాలతో జీవించమని క్రీస్తు ప్రభు చెబుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే లెంట్ అంటేనే శత్రువులను క్షమించుట అని ఈ యొక్క లెంట్ కాలం చెప్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆమేన్.